ఆ ఒక్క వ్యక్తికి తప్ప మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా సరే మా మాట కాదని టికెట్ ఇస్తే అగ్నిగుండమే అని తెలుగు తమ్ముళ్ళు అధిష్టానానికి వార్నింగ్ ఇస్తున్నారు. ఇన్ని రోజులు పార్టీని బతికించిన వ్యక్తిని కాదని గతంలో పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తికి పొత్తులంటూ టికెట్ కేటాయిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరిస్తున్నారు. అక్కడితో ఆగకుండా మూకుమ్మడి రాజీనామాలకు సైతం సిద్ధమంటూ అధిష్టానానికి అల్టిమేటం జారీ చేస్తున్నారు. అసలు అక్కడ నేతలు ఎవరికి టికెట్ వద్దంటున్నారు? ఎవరు పార్టీ కోసం పనిచేశారు? రాష్ట్రంలోని అతిపెద్ద కాంట్రవర్సీగా మారుతున్న ఆ నియోజకవర్గం ఏది?
నిన్నటి వరకు అంతా బాగుందనుకున్న నియోజకవర్గాల్లో పొత్తులు, సీట్ల కేటాయింపు వ్యవహారం అగ్గిరాజేస్తోంది. ముఖ్యంగా రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి అత్యంత ముఖ్యమైనవి. అలాంటి వాటిలో అనంతపురం జిల్లా ధర్మవరం ప్రధానమైనది. ధర్మవరం మొదటి నుంచి టీడీపీకి బలమైన ప్రాంతం. కానీ 2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత అసలు పార్టీ ఉంటుందా, ఇక్కడ ఎవరైనా నిలబడే పరిస్థితి ఉందా అనే అనుమానాలకు దారితీసింది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ బరిలో దిగారు. ధర్మవరంలో స్ట్రాంగ్ లీడర్గా ఉన్న కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బలం జగన్ మేనియా ముందు చిత్తయ్యారు. 2019 వరకు నేనే పార్టీ అన్న విధంగా వ్యవహరించిన సూర్యనారాయణ ఓటమి తర్వాత పట్టుమని నెల రోజులు కూడా ప్రతిపక్షంలో నిలబడలేకపోయారు. వెంటనే పసుపు జెండా పక్కన పడేసి కాషాయ కండువా కప్పుకున్నారు. దీంతో టీడీపీ నాయకుడు లేని పార్టీగా దిక్కులేని పరిస్థితుల్లో పడిపోయింది. కార్యకర్తల్లో నైరాస్యం. ధర్మవరం కేతిరెడ్డికి ఎదురు నిలబడే వ్యక్తి కనుచూపు మేరలో కనిపించలేదు. సరిగ్గా అలాంటి సమయంలో యువనాయకుడు paritala sriram ధర్మవరం రావాలంటూ కార్యకర్తల నుంచి డిమాండ్ ప్రారంభమైంది. చంద్రబాబు వద్దకు వెళ్లి శ్రీరామ్ వస్తేనే పార్టీ బతుకుతుందంటూ నినదించారు. దీనిపై చంద్రబాబు కూడా స్పందిస్తూ శ్రీరామ్ను ధర్మవరం వెళ్లాలని ఆదేశిస్తూ ఇన్ఛార్జిగా నియమించారు. ధర్మవరం నడిబొడ్డున మీ అభ్యర్థి మీ నాయకుడు శ్రీరామ్ అంటూ చంద్రబాబు కార్యకర్తల సాక్షిగా చెప్పారు. అదే సమయంలో సూరిపై పరోక్షంగా విమర్శలు చేశారు. సరిగ్గా శ్రీరామ్ ఇక్కడ అడుగుపెట్టే సమయానికి ధర్మవరంలో మేము టీడీపీ అని చెప్పుకునేందుకు భయపడే పరిస్థితి ఉండేది. అలాంటి కష్ట సమయంలో ప్రయాణం ప్రారంభించిన శ్రీరామ్ ఒక్కొక్కరిని కలుస్తూ వారిలో ధైర్యం నింపుతూ ముందుకు సాగారు. శ్రీరామ్ ఇచ్చిన ధైర్యంతో కొందరు జెండా పట్టుకోవడం ప్రారంభించారు. సరిగ్గా మూడేళ్లు తిరిగేసరికి టీడీపీ జెండా పట్టడమే కాదు, కేతిరెడ్డికి ఎదురు నిలబడే పరిస్థితి తీసుకొచ్చారు. అదే సమయంలో టీడీపీలో ఓడిపోయి పార్టీని విడిచిపెట్టిపోయిన సూర్యనారాయణ వర్గీయులు చేసే అలజడులను ఎదుర్కొన్నారు. ఓవైపు అధికార పార్టీతో పోరాటం, మరోవైపు పార్టీని విడిచిపోయిన సూర్యనారాయణతో పోరాటం, రెండు వైపులా శ్రీరామ్ ప్రయాణం సాగింది. గ్రామాల్లో మారుమూల ఇంటిని కూడా పలకరిస్తూ టీడీపీని రూట్ లెవెల్లో మళ్లీ బలోపేతం చేశారు. ఇక 2024 ఎన్నికలకు సిద్ధం అని ప్రతి కార్యకర్త చెప్పే సమయానికి సూర్యనారాయణ మళ్లీ సీన్లోకి వచ్చారు. ఆయన చాలా కాలంగా మళ్లీ టీడీపీలోకి రావాలని చూస్తున్నారు. అయితే సరైన మార్గం లేక అది వాయిదా పడుతూ వచ్చింది. అలా అని బీజేపీలోనూ యాక్టివ్గా లేరు. అప్పుడప్పుడు కనిపిస్తూ వచ్చే ఎన్నికల్లో తాను ధర్మవరం ఎమ్మెల్యే, ఏ పార్టీ అనేది ఇప్పుడు చెప్పను అంటూ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేవారు. తాజాగా పొత్తులో ధర్మవరం టికెట్ బీజేపీకి కేటాయిస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. సూర్యనారాయణ మళ్లీ టీడీపీ బీజేపీ కండువాలు వేసుకుని ప్రచారం ప్రారంభించారు. దీంతో అసలైన టీడీపీ నాయకులంతా ఒక్కసారిగా ఉద్యమ బాట పట్టారు. అసలు టీడీపీకి ద్రోహం చేసిన వ్యక్తికి టికెట్ ఎలా ఇస్తారంటూ నిరసన జ్వాల రగిలించారు. వేలాది మంది రోడ్ల మీదకు వచ్చి ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. పార్టీ అధ్యక్షుడి ఇంటిని కూడా ముట్టడించారు. అక్కడితో ఆగకుండా మూకుమ్మడి రాజీనామాలకు సైతం సిద్ధమయ్యారు. అసలు వారు ఎందుకు సూర్యనారాయణను వ్యతిరేకిస్తున్నారంటే దానికి బలమైన కారణాలే చెప్పారు. 2014 ఎన్నికల్లో ఆయన్ని మేము గెలిపిస్తే ఎమ్మెల్యే అయ్యాక మాపై పెత్తనం చలాయిస్తూ కార్యకర్తల్ని విస్మరించారనేది వారి వాదన. అంతేకాదు, 2019 ఎన్నికల్లో పార్టీ ఓడిపోతే పట్టుమని నెల రోజులు కూడా ఉండకుండా కేతిరెడ్డి శరణు కోరి బీజేపీ పంచన చేరారన్నారు. ఆయన వలన ఎన్నో ఇబ్బందులు పడ్డామని, కానీ శ్రీరామ్ ఇచ్చిన ధైర్యంతోనే నిలబడ్డామన్నారు తమ్ముళ్లు. ఇప్పుడు అదే వ్యక్తిని మానెత్తిన రుద్దుతారా అంటూ చంద్రబాబును ప్రశ్నిస్తున్నారు. తాము పార్టీ తీసుకునే నిర్ణయాలకు, పొత్తులకు, చివరకు బీజేపీకి కూడా వ్యతిరేకం కాదని, ఆ వ్యక్తికి టికెట్ ఇవ్వొద్దని మాత్రమే చెబుతున్నామని అంటున్నారు. కష్టకాలంలో పనిచేసిన శ్రీరామ్కు టికెట్ ఇవ్వాలన్నది తమ డిమాండ్ అంటున్నారు. ఒకవేళ శ్రీరామ్కి ఇవ్వలేని పక్షంలో బీజేపీకి టికెట్ కేటాయించాల్సి వస్తే సూరికి మాత్రం ఇవ్వొద్దని అంటున్నారు. అలా చేస్తే ఆయన మమ్మల్ని, పార్టీని బతకనిచ్చే పరిస్థితి ఉండదని అంటున్నారు. సూరికి టికెట్ ఇస్తే ఓడిపోతారని, అప్పుడు ఇటు బీజేపీ అటు టీడీపీల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఆయన వలన బీజేపీకి గానీ టీడీపీకి గానీ ఎలాంటి లాభం లేదని, పైగా కష్ట సమయంలో పారిపోయి అజ్ఞాతంలో ఉండే వ్యక్తి అంటూ కామెంట్ చేసేస్తున్నారు. అదే సమయంలో సూరికి కాకుండా మరెవరికి టికెట్ ఇచ్చినా సహకరిస్తామని చెబుతున్నారు. మరోవైపు పరిటాల కుటుంబానికి అన్యాయం చేస్తున్నారన్న ఆవేదన పార్టీలో గట్టిగా కనిపిస్తోంది. పరిటాల కుటుంబానికి ధర్మవరం, రాప్తాడు మాత్రమే కాకుండా జిల్లా వ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. అలాగే రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో వారిని అభిమానించేవారు ఉన్నారు. వారంతా ఈ విషయంలో తీవ్ర ఆవేదనకు లోనవుతున్నారు. ఇప్పటికే చాలా మంది టికెట్ దక్కని నేతలు శ్రీరామ్ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు. ఇది హిందూపురం పార్లమెంటు పరిధిలో సొంత పార్టీలోనే అలజడులు సృష్టిస్తోంది. ఆ రోజు పార్టీ కోసమంటూ ధర్మవరం పంపి ఇప్పుడు అన్యాయం చేస్తున్నారన్న విమర్శలు కూడా అధిష్టానంపై వ్యక్తమవుతున్నాయి.
ప్రస్తుతం రాష్ట్రంలో ధర్మవరం స్థానం టీడీపీకి చాలా క్లిష్టంగా మారింది. పొత్తులో భాగంగా బీజేపీకి ఆ సీట్ ఇవ్వాలన్నది ఉన్నా అక్కడ సూర్యనారాయణపై చాలా వ్యతిరేకత కనబరుస్తున్నారు. శ్రీరామ్కు టికెట్ ఇవ్వకపోతే జిల్లాలో కనీసం 6-7 నియోజకవర్గాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. మరి ఇలాంటి సమయంలో ధర్మవరంలో పార్టీని బతికించే చంద్రబాబు నిర్ణయం ఏంటన్నది ఉత్కంఠ రేపుతోంది.